Vemulawada నియోజకవర్గ సంత్ సేవాలాల్ మహారాజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో vemulawadaలో నిర్వహించిన గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు జయంతి ఉత్సవాల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ సేవలు చిరస్మరణీయమని, గిరిజనుల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసిన సేవాలాల్ మహారాజు జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం అభినందనీయమని ప్రభుత్వం తరపున సంత్ సేవాలాల్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం జన్మించి గిరిజనులకు ఆరాధ్య దైవంగా మారారని, వారు చెప్పిన విధంగా మంచిని స్వీకరించి చెడును విడిచిపెట్టాలని మహనీయుల ఆలోచనలు తీసుకొని నేటి యువత జీవితంలో ముందుకు పోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ జాతి ఐక్యత అభివృద్ధి కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondiraju, vice chairman Rakesh, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, నాయకులు కూరగాయల కొమరయ్య, తోటరాజుతో పాటు గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మంచిదండి.
మా బంజారా నాయకులు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచ్లందరినీ.
రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకల సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఒక మహనీయుడు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం జన్మించి కారణ జన్ముడై గిరిజనులకు ఆరాధ్య దైవంగా మారి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఆయనకు ఒక గుడే నిర్మించుకొని ఎక్కడ గిరిజనులు ఎక్కువ ఉంటే అక్కడ గూడాల్లో తండాలో జగదాంబ మాత అమ్మవారితో పాటు సేవాలాల్ మహారాజ్ గారిని దేవుడు రూపంలో నిలవెత్తు విగ్రహ రూపంలో పెట్టుకొని మా గూడానికి మా తండాకు ఎలాంటి కీడు రాకుండా చూడమని కోరేటువంటి కార్యక్రమంతో పాటు మీ అడుగుజాడల్లో నడుస్తాం, మీ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పినటువంటి ఓ చక్కటి సంకల్పం కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా జరిగేటువంటిది. గిరిజనులకు సంబంధించిన ఓ పెద్ద పండుగలలో ఈ పండుగ ఒకటనేటువంటి భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఆయన చరిత్ర ఇప్పుడే శర్మని చెప్పినప్పుడు ఆయనే చిన్న వయసులోనే తల్లిదండ్రులతో పాటు లేదా ఇతరత్ర కార్యక్రమంతో బయటకు వెళ్ళినప్పుడు ఇతరులు కష్టాలు ఉంటే ఆ కష్టాల్లో తోడుగా ఉండేటువంటి కార్యక్రమంతో పాటు తనకేదన్నా భోజనం ఉంటే ఆ భోజనాన్ని ఇంకా ఆకలితో ఉన్నటువంటి వారికి అందించి అతను ఇతర భోజనాన్ని చేసడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం. అంటే కష్టాలు ఉన్నటువంటి వారికి అండగా నిలబడాలని చిన్న వయసులోనే నిర్ణయం తీసుకొని ఆయన యుక్త వయసు వచ్చిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలకు అందరికీ కూడా ఒక భాషను కూడా ఉండాలని చెప్పినటువంటి ఆలోచనతో వారు ఒక భాషను కూడా నేర్పి, అంటే మీరు దేశంలో ఎక్కడున్నా గిరిజనులు మాట్లాడుకునేటువంటి భాషను కూడా ఆనాటి కాలంలో ఆయన అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఆ కా ఆనాటి కాలంలో పాశ్చాత్య పోకడలను వ్యతిరేకిస్తూ మన భావాలను ముందుకు తీసుకొని పోవాలని చెప్పే ఆలోచనతోటి మన హైందవ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని కూడా మనం ఏ విధంగా పాటించాలని చెప్పని చెప్పినటువంటి ఒక మహానాయకుడిగా ఆనాటి మరి రోజుల్లోనే ఈరోజు మంచికే మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమం, మంచికి సన్మార్గంలో నడిచేవారికే భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి భావనను ఆనాటి రోజుల్లో చెప్పినటువంటి మరి అలాంటి మహనీయుడికి సంబంధించినటువంటి జయంత్యోత్సవం జరుపుకోవడం ఆనందదాయకం, శుభదాయకం అన్నమాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తుంది. వారి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు పోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమవుతున్న సందర్భంలో అంటే మంచి మార్గాన్ని నడవాలని చెప్పండి, సన్మార్గంలో నడవాలని చెప్పండి, మత్తు పానీయాలు దూరంగా ఉండాలని చెప్పండి, ఏదైతే అంటే మంచిని స్వీకరించాలి, చెడును విడనాడాలని చెప్పేటటువంటి ఆలోచన ఎప్పుడో రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం మహనీయుడు ఈరోజు మనకు చెప్పినటువంటి చరిత్రను ఆధారంగా ముందుకు పోయే క్రమంలో మహనీయులు అనేక మంది ఉన్నారు. అనేక మంది ఆలోచనలు ఈరోజు మనం ముందుకు తీసుకుని పోతున్న క్రమంలో మహాత్మా గాంధీ గారి జీవిత చరిత్ర చూసిన, అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర చూసిన, సుభాష్ చంద్రబోస్ గారి జీవిత చరిత్ర చూసిన, ఈ విధంగా మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చూసిన, ఎవరి ఆలోచన విధానం చూసినప్పుడు కూడా సమాజానికి మంచి చేసేటువంటి ఆలోచన చూపేటటువంటి కార్యక్రమాల్ని మనకు విద్యాబోధనలు కూడా చెప్తున్నారు. ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దల సహకారం కూడా తీసుకొని ముందుకు పోయేటువంటి క్రమంలో మనం అందరం కూడా అలాంటి వారి ఆలోచనలు పుణికిపుచ్చుకొని ముందుకు పోయినట్టయితే మనం అభివృద్ధి పథంలో వ్యక్తిగతంగా మనం అభివృద్ధి పథంలోకి పోవడంతో పాటు మన ప్రాంతం కూడా అభివృద్ధి పథంలోకి పోవడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచన ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.